మహారాష్ట్రలో బీజేపీ గెలిచింది, అలాగే జార్ఖండ్లో జేఎంఎం గెలిచింది. అయితే ఆ రెండు రాష్ట్రాల్లో ఇచ్చిన హామీలు అమలు చేశారు. దాంతో అక్కడి పార్టీల్ని ప్రజలు గెలిపించుకున్నారు. ఎప్పుడైనా ప్రజలు కోరుకునేది కూడా ప్రభుత్వం నుంచి ఏదైనా తమకు మంచి జరుగుతుందా లేదా అని ఆలోచిస్తారు. చెప్పిన హామీలు ఇస్తారా లేదా అని చూస్తారు. అప్పుడే ప్రజలు ఆయా పార్టీల్ని గెలిపించుకుంటారు. అయితే మహారాష్ట్రలో ప్రతి ఆడపిల్లకు నెలకు 2100 ఇస్తున్నారు. ఇక జార్ఖండ్లో 1000 ఇస్తున్నారు. ఇలా ప్రతి నెల వాళ్లకు ఎంతో కొంత డబ్బులు వచ్చేవి. ఇక ఇక్కడ ఏపీలో గతంలో జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక పథకాల పేరుతో మహిళల ఖాతాల్లో ఎంతో కొంత డబ్బులు వేసేవాళ్లు. కానీ chandrababu అధికారంలోకి వచ్చేటప్పుడు 1500 ఇస్తామని చెప్పాడు. అక్కడ తెలంగాణలో 2500 ఇస్తామని అక్కడ రేవంత్ రెడ్డి చెప్పారు. chandrababu అధికారంలోకి వచ్చి 6 నెలలైంది. అక్కడ రేవంత్ అధికారంలోకి వచ్చి 11 నెలలైంది. కానీ ఇంతవరకు ఎవరూ ఇచ్చిన హామీని అమలు చేయలేదు. అయితే జగన్ అన్ని సంక్షేమ పథకాల పేరుతో అన్ని డబ్బులు ఇచ్చినా జనాలు ఓడించారు. మరి ఇప్పుడు తాము ఇచ్చినా రేపటి రోజున ఓడించకుండా ఉంటారా అన్నదే పెద్ద ప్రశ్న. అయితే ఇలా సంక్షేమం ఇచ్చే వాళ్లను నెత్తిన పెట్టుకుని గెలిపిస్తారు అన్నదానికి మహారాష్ట్ర, జార్ఖండ్ ప్రజలే సాక్ష్యం అనేది ఇప్పుడు కనిపిస్తోంది.